కొమరోలు మండల అభివృద్ధి కార్యాలయంలో సీఎం జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఎంపీపీ కారుమూరి అమూల్య, కామూరి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. వైసీపీ నాయకులు, కార్యకర్తలు కేక్ కట్ చేసి సీఎం జగన్మోహన్ రెడ్డికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో రెడ్డి జిల్లా సర్పంచ్లు ఉమాదేవి, రమణారెడ్డి, రామనారాయణ రెడ్డి, ఎంపీటీసీలు కాసా రామలక్ష్మి, నిర్మల, వైస్ ఎంపీపీ దూదేకుల నాగమ్మ, ఏలూరు రమణయ్య, గర్రే శేషు తదితరులు పాల్గొన్నారు.
ఐదు టీమ్స్ వచ్చుంటే ఓకేనా? ఐదు టీమ్స్ వచ్చుంటే ఐదు టీమ్స్ లో ఐదుగురు కెప్టెన్స్, ఐదుగురు వైస్ కెప్టెన్స్. సో కొంతమంది ఆ విధంగా తప్పిదాలు చేశారు, కొంతమంది మాత్రము రెండు టీంలు కదా మేము పెట్టారు. అదేవిధంగా మహిళలు కానీ మెన్ కానీ ఉమెన్ కానీ ఎక్కువ ఉమెన్లో షార్టేజ్ ఉన్న టీమ్స్ ఉంటే వాళ్ళని ఎస్సీపీ దగ్గర ఏంటంటే వాళ్ళ ఐదు టీమ్స్ సో కొంతమంది ఆ విధంగా తప్పిదాలు చేశారు, కొంతమంది మాత్రము రెండు టీంలు కదా మేము పెట్టారు. అదేవిధంగా మహిళలు కానీ మెన్ కానీ ఉమెన్ కానీ ఎక్కువ ఉమెన్లో షార్టేజ్ ఉన్న టీమ్స్ ఉంటే వాళ్ళని ఎస్సీపీ దగ్గర సాయంత్రం లోపు అప్రోచ్ చేయమని కలెక్టర్ గారు చెప్పారు. సో అది క్లియర్గా ఉందని సో ఈ విధంగా చూసినప్పుడు సమావేశం చేయబడ్డ టీమ్స్ సబ్మిట్ చేశారు. మరికొన్నిలో.